ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నెల్లూరు జిల్లా ప్రజలకు సరయు హీరో వారి దసరా బంపర్ ఆఫర్స్. ఈ దసరాకి నూతన వాహనం తీసుకోవాలనుకుంటున్నారా? అయితే కేవలం 500 రూపాయలు చెల్లించి మీ వాహనం బుక్ చేసుకున్న ఎడల 5,000 రూపాయలు విలువైన ఆఫర్లు ఇవ్వబడును. ఈ ఆఫర్లు దసరాకి ఇచ్చే స్కీమ్స్ తో పాటు అదనంగా ఇవ్వబడును. విడా ఎలక్ట్రికల్ వాహనం కొనుగోలుపై 40,000 రూపాయలు భారీ తగ్గింపు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. అతి తక్కువ డౌన్ పేమెంట్, అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. అది కూడా ఒక్క సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. Spot delivery, spot exchange, spot finance. Sarayu Hero, Ramamurthy Nagar, mini bypass road, Nellore.
మేకల కృష్ణమనాయుడు భార్య మీదన అక్రమంగా పొందిన పట్టాను వెంటనే, అక్రమంగా పొందిన పట్టాను వెంటనే, అక్రమంగా పొందిన పట్టాను వెంటనే, మేకల భూములు పేదలకు వెంటనే, యానాదులకు వెంటనే. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం. భూమి పోరాటాలు వర్ధిల్లాలి, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జోగుపల్లి గ్రామంలోని మేకల కృష్ణమనాయుడు భార్య అయినటువంటి మేకల శ్రీదేవి గారి పేరున సర్వే నంబర్ 51లో 8 ఎకరాల మేత పొరంబోకు భూమిని అక్రమంగా అధికారులను ప్రభావితం చేసి తన రాజకీయ బలాన్ని ఉపయోగించి ఇవాళ దొడ్డిదారిన అసైన్మెంట్ సెటిల్మెంట్ పట్టాగా నమోదు చేసుకున్నారు. సదరు అక్రమ పట్టాను రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అనేక పర్యాయాలు అఖిల భారత రైతుల సంఘం ఆధ్వర్యంలో యానాదులు, ప్రధానంగా చెంటు భూములని యానాదులు అనేక దఫాలుగా అర్జీలు ఇచ్చినప్పటికీ ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు మొత్తం కూడా కృష్ణమనాయుడికి ప్రలోభాలకి లొంగి ఇవాళ గిరిజనులకి భూమి దక్కనీయకుండా చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రైతు కూలీ జిల్లా కమిటీగా చర్చించి ఆ గ్రామంలో ఉండే భూమిని తక్షణమే రెవెన్యూ అధికారులు స్పందించి అక్రమం పొందినటువంటి మైకా పరంపోకు భూమిని రద్దు చేసి గ్రామంలో నివసిస్తున్న యానాదులకి పంచి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఇవాళ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ ఎర్రజెండా రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో అధికారులు, రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యానికి నిరసనగా ఆ గ్రామంలో ఉన్నటువంటి 51వ సర్వే నంబర్లో ఉన్నటువంటి 8 ఎకరాల మైకా పరంబకు భూమిని యానాదులు చైతన్యవంతం చేసి ఎర్ర జెండాల బాధ్యత భూమిని ఆక్రమణ చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా ఇవాళ ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ఆ గ్రామంలో గత ప్రభుత్వంలో రీసర్వే పేరుతో ప్రభుత్వం గుర్తించినటువంటి ప్రభుత్వ భూములను తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి యానాదులకి, దళితులకి ఇవాళ పంచి పట్టాలు ఇవ్వాలని అఖిల భారత రైతు సంఘంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జోగుపల్లి గ్రామంలో సర్వే నంబర్ 51లో 1 8 ఎకరాల మైకాపురం భూమిగా పేరడంలో రికార్డ్ అయింది. ఆ భూమి 2012 వరకు ప్రభుత్వ భూమిగానే ఉండాలి. అయితే ఆ 2012 తర్వాత ఆ గ్రామానికి మేకల కృష్ణనాయుడు దరిదాపుగా ఆయన ఒక 20 ఎకరాల ఆయన సెటిల్మెంట్ భూమి ఉన్నది. అయినా కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి మేకపురం భూమిని అక్రమంగా ఆక్రమణ చేసి దాన్ని ఈరోజు 1B అడంగల పేరు నమోదు చేసుకొని ఎప్పుడు చేసుకోవట్లేదు. 2012 నుంచి ఈరోజు ఆయన పేరుతో ఉంది. మేము అప్పటి నుంచి ఆ భూమిని గిరిజనులు పంపిణీ చేయాలని పోరాడుతా ఉన్నాం. అయితే రోజువారీగా మేము అర్జీలు ఇస్తున్నాం కానీ దాన్ని పరిష్కారం పరిస్థితి లేదు. ఆయన ఆల్రెడీ 20 ఎకరాలకు ప్రభుత్వ భూమి ఉంది, ఇది అక్రమ పట్టా, దీన్ని రద్దు చేసి గిరిజనులకి యానాదులు చనిపోయిన యానాదులు చేయాలని చెప్పని మేము కోరుతున్నాం.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి, చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.
25న గుంటూరు అరండల్పేటలో ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశం జయప్రదానికి మహిళలు తరలిరండి. ప్రగతిశీల మహిళా నాయకురాలు బి మమత. ఈ నెల 25న గుంటూరులోని అరండల్పేటలో జరగబోతున్న ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశానికి జిల్లాలోని మహిళలు తరలివచ్చి జయప్రదం చేయాలని ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా నాయకురాలు బి మమత కోరారు. సైదాపురం మండలం కేంద్రంలోని ఏఐకేఎంఎస్ జిల్లా కార్యాలయంలో ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకురాలు బి మమత మాట్లాడుతూ మహిళలు వర్గం, కులం దోపిడీ, జెండర్ వివక్షలకి గురవుతున్నామన్నారు. కుల వివక్షకి, అంటరానితనానికి దళిత మహిళలు, మత వివక్ష అణిచివేతకు ముస్లిం మైనార్టీ మహిళలు, ఆదివాసీ మహిళలు జీవనాధారం, ఆదాయం, ఆరోగ్య వసతులు లేక పీడనకి గురవుతున్నారు. ఆకాశంలో సగం, జనాభాలో సగం అంటూ పాలకులు అందమైన నినాదాల వరకే ఇస్తున్నారన్నారు. కడుపులో పిండ రూపంలో ఉన్నప్పటి నుండి మరణించే వరకు స్త్రీలపై వివక్ష అమలవుతుందని ఆరోపించారు. కుటుంబంలో హింస అమలు జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో మండలం